గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇప్పటి వరకు నూట యాభై నాలుగో ప్రోగ్రాం అయింది. ఇక్కడి నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నూట యాభై ఐదో ప్రోగ్రాం జరుగుతుంది. ముందుగా సుధాకర్ గారిని పిలుస్తున్నాను, ఇంద్రాణి గారిని. యమునా తీరాన రాధ మదిలోన గౌరవ మూవీ నుంచి ఎంఎస్ విశ్వనాథన్ గారి సంగీతం, రాజశ్రీ గారి రచన, ఎస్పి గారు సుశీల్ గారు పాడింది.
హలో.
హలో.
యమునా తీరాన రాధ మదిలోన కృష్ణుని ప్రేమ కథ, కొసరి పాడేటి కోరి వలచేది మనసు నీది కదా. యమునా తీరాన రాధ మదిలోన కృష్ణుని ప్రేమ కథ, కొసరి పాడేటి కోరి వలచేటి మనసు నీది కదా.
హృదయం తెలుపు ఊహలలో, రాగం నిలుపు ఆశలలో. హృదయం తెలుపు ఊహలలో, రాగం నిలుపు ఆశలలో. తేనెల తేటల తీయని భావన ఊరెను నా మనసులో. యమునా తీరాన రాధ మదిలోన కృష్ణుని ప్రేమ కదా. కొసరి పాడేటి కోరి వలచేటి మనసు నీది కదా.
ఎదలో తలపే వణికెనులే, అధరం మధురం చిలికెనులే. ఎదలో తలపే వణికెనులే, అధరం మధురం చిలికెనులే. రాధా హృదయం మాధవ నిలయం మాయనిది చరితమే. యమునా తీరాన రాధ మదిలోన కృష్ణుని ప్రేమ కథ. కొసరి పాడేటి కోరి వలచేది మనసు నీది కదా.
మనసే నేడు వెనుకాడే, హృదయం విరిసి కదలాడే.
లోలో భయము తొళికెనునే, ఎదలో సుఖము విరిసేనే.
పందిరిలో నిన్ను పొందెదా దినం,
ఆ దినమే పండుగ. యమునా తీరాన రాధ మదిలోన కృష్ణుని ప్రేమ కథ.
కొసరి పాడేటి కోరి వలచేటి మనసు నీది కదా.
లా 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 లా
లా లా లా లా లా లా లా లా లా లా లా లా.
లా లా.
Thank you అండి.